హలో ఫ్రెండ్స్, ఈరోజైతే జాక్ మిషన్ నుంచి అయితే ఇలాగ ఆయిల్ అయితే చేంజ్ చేస్తున్నామండి. కొన్న తర్వాత ఇదే ఫస్ట్ టైం అనమాట. యాక్చువల్గా ఏం చెప్పారంటే కొత్త కదా, 3 మంత్స్కి ఒకసారి చేంజ్ చేసుకోవాలి. ఫస్ట్ టైం అయితే 3 మంత్స్ అంట, తర్వాత 6 మంత్స్. కానీ వాడేదాన్ని బట్టి కూడా ఉంటుందండి. నేను తక్కువ వాడుతున్నాను కాబట్టి అంతగా బ్లాక్ అవ్వలేదు. యాక్చువల్గా ఏమవుతుందంటే మట్టి మట్టిగా అయిపోతుంది అనమాట అడుగు భాగంలో. అలాగైతే లేదు, నేను చెక్ చేసుకుంటూనే ఉన్నాను మంత్లీ మంత్లీ. అయితే కలర్ చేంజ్ అయింది కదా, ఇంకా 3 మంత్స్ అయిపోయింది కూడా, ఒకసారి చేంజ్ చేసేద్దామని చెప్పేసి ఓపెన్ చేసామండి. అయితే బాటిల్ 1 లీటర్ బాటిల్ ఆల్రెడీ కొని తెచ్చుకుని పక్కన పెట్టుకున్నాను. ఇప్పుడు మనం ఏం చేయాలంటే ఓపెన్ చేసుకున్న తర్వాత ఇలా చాలా బరువు ఉంటుందన్నమాట. నేను ట్రై చేశాను, నాకు వచ్చింది, కానీ చాలా కష్టపడాల్సి వచ్చింది. ఇంకా మా వారు ఓపెన్ చేశారు. ఇలా ఉంటుందండి ఆయిల్ అయితే ఇలా అయింది. ఇంతవరకు ఉన్నా కూడా ఏం ప్రాబ్లం లేదనుకుంటా నాకు తెలిసి, ఎందుకంటే కింద ఏమి మట్టి ఏం రాలేదన్నమాట. అయితే ఇక్కడ నుంచి మనం ఆయిల్ అనేది ఓపెన్ చేసుకోవాలి. అయితే ఎలా ఓపెన్ చేయాలి ఏంటి అని అనుకుంటున్నాము. ఇక్కడ స్క్రూ ఉందన్నమాట, ఇలాగా మ్యాగ్నెట్ లాగా ఉంటుందండి. ఇది తీయాలి ఫస్ట్. వాళ్ళు చెప్పారనమాట ఎలాగ చేయాలి ఏంటనేది. ఇక్కడ స్క్రూ ఉంది, ఈ స్క్రూ ఓపెన్ చేసేస్తే మనకు హోల్ అనేది వచ్చేస్తుంది, అప్పుడు కిందకు వచ్చేస్తుంది అనమాట. సో మనకి ఇది కొన్నప్పుడే మనకి స్క్రూస్ ఇచ్చారండి, స్క్రూ డ్రైవర్స్ కొన్ని. సో దాంట్లో మనకు ఒక పెద్ద స్క్రూ డ్రైవర్ ఉంటుంది, ఆ కిట్ ఇస్తారు కదా, అందులోనే ఉంటుంది అనమాట. సో దాని సహాయంతో ఇది ఓపెన్ చేయాలి. చూపిస్తాను నేను, ఈ పక్కన ఉంది చూడండి, చూపిస్తాను. ఇదంతా కూడా కొంచెం చెత్తగానే ఉంది. నేను ఎప్పటికప్పుడు క్లీన్ చేసుకుంటాను మంత్లీ మంత్లీ. అయినా సరే మనకి థ్రెడ్స్ అవన్నీ వల్ల అలాగ అవుతుంది అనమాట చెత్త కింద. ఈ స్క్రూ ఓపెన్ చేయాలండి, ఓపెన్ చేస్తేనే వస్తుంది, లేకపోతే రాదు. వస్తుందేమో అని ట్రై చేస్తున్నాం కానీ రావట్లేదు అనమాట. సో నేనైతే ఇప్పుడు స్క్రూ డ్రైవర్ అయితే తీసుకుంటున్నాను. ఇది పెద్దది, ఇది వాడతారన్నమాట, దీనికి కరెక్ట్గా సెట్ అవుతుంది. కొంచెం గట్టిగానే ఉంటుందండి, ఎందుకంటే మళ్ళీ ఆయిల్ లీక్ అవ్వకూడదు కదా, అందుకని గట్టిగానే చేస్తారు. సో ఇలాగా ఇలా గట్టిగా ఇలా అనాలి. ఇలా ఓపెన్ చేస్తే మనకి వచ్చేస్తుంది. ఇలా ఓపెన్ చేసేసుకుని అంతే కిందకు వచ్చేస్తుంది ఆయిల్. నేను చూపిస్తాను చూడండి మీకు, ఆయిల్ అంతా వచ్చేస్తుంది అనమాట. ఇంకో చూడండి, కనిపిస్తుందా మీకు? చూడండి, ఇది ఆయిల్. ఇంకొక 1 మంత్ కూడా వెయిట్ చేయొచ్చు, కానీ వాళ్ళు 3 మంత్స్ అయితే తీసేయమన్నారు కాబట్టి తీసేసాను. అంతా క్లీన్గానే ఉంది, అంతా ఏమీ చెత్తగా లేదండి. నెక్స్ట్ టైం అయితే ఒక 6-7 మంత్స్ వరకు వాడుకోవచ్చు అనమాట. మనం వాడుకునే దాన్ని బట్టే ఉంటుందండి మొత్తం కూడాని. ఇంకో జస్ట్ లైట్గానే ఉంది చెత్త అనేది. అయితే నేను యూట్యూబ్లో కొన్ని వీడియోస్ చూశాను అనమాట. వాళ్ళైతే మరీ మట్టి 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 ఉందన్నమాట, అంత దారుణంగా అయితే లేదు. వాళ్ళతో కంపేర్ చేస్తే ఇంకో లైట్గా అంతే. ఇదంతా బ్రష్ తోటి క్లీన్ చేసేసుకుని తుడిచేసుకోవాలి క్లాత్ తోటి, అప్పుడు నీట్గా అయిపోతుంది. ఏ చెత్త ఉండకూడదండి.
వాళ్ళు వీడియోస్‌లో చూస్తే మాత్రం బాగా ఎక్కువ చెత్తలా ఉందనమాట. అంటే ఎక్కువ వాడతారనుకుంటా. మనం అంత వాడం కదా! అంత లిమిటెడ్ టైమ్ మేనేజ్‌మెంట్ అంతా. టైంని బట్టి ఇన్నే కుడతాను, ఇన్నే చేస్తాను అంటాను కాబట్టి నాకు చెత్త అనేది ఎక్కువ రాలేదు. ఇంకా ఈ సైడ్‌కైతే ఎక్కువొచ్చింది చెత్త. ఆ పక్కన కూడా ఎక్కువ ఉందండి బాగా. ఆయిల్ మాత్రం పాడవలేదు. ఎక్కువగా పాడవలేదు గానీ ఇదిగోండి ఇలాగ నీట్‌గా క్లీన్ చేసుకోవాలి. బావుంది మిషన్ అయితే నాకు నచ్చిందండి. ఫస్ట్‌లో బాధపడ్డాను గానీ ఎందుకు కొనుక్కున్నాను అవసరమా అన్నట్టు అనుకున్నాను గానీ, కానీ అది సౌండ్ అనేది లేదనమాట. అది ఫాస్ట్‌గానా ఎక్కువ డబ్బులు సంపాదిస్తామనేది తర్వాత సంగతి. ఎంత డబ్బులు సంపాదిస్తామంటే ఇంకా మన ఓపిక కదా! నాకు అంత ఎక్కువ సంపాదించాల్సిన అవసరం లేదు గానీ హెడేక్ తగ్గింది నాకు. సౌండ్ లేదనమాట. లేకపోతే బాగా సౌండ్ వచ్చేసేది. ఆ సౌండ్ అనేది లేదు. ఇదిగోండి ఇక్కడ అంతా చెత్త ఉంది కదా! ఇదంతా ఒక కవర్‌లో వేసేస్తాను. చూడండి ఎంత వచ్చిందో. నేను మొన్నే లాస్ట్ మంతే ఇంత చెత్త తీసాను. మళ్ళీ వచ్చింది. అంటే మనం కటింగ్ అవి చేస్తాం కదా! ఇదిగోండి చెత్త అంతా ఒక కవర్‌లో వేసేస్తాను. ఇంక ఈ పక్కన కూడా మొత్తం కూడా చిన్న చిన్న దారాలు, ముక్కలు, మన బ్లౌజ్ పీస్‌లు అవి ఉంటాయి కదా! అదనమాట. మొన్న ఒకసారి స్ట్రక్ అయిపోయిందండి. బాబిన్‌లో దారం ఇరుక్కుని స్ట్రక్ అయిపోయిందనమాట. E2 error వచ్చింది. యాక్చువల్‌గా ఆ టైంలో నేను టెన్షన్‌లో ఉన్నాను. లేకపోతే వీడియో పోస్ట్ చేసేదాన్ని. వీడియో అనేది ఖచ్చితంగా పోస్ట్ చేసేదాన్ని గానీ టెన్షన్‌లో ఉన్నాననమాట. అయితే ఒక వీడియో చూస్తే యూట్యూబ్‌లోనే అది గట్టిగా చక్రం అనేది గట్టిగా తిప్పితే ఆ ఎర్రర్ పోతది అని చెప్పారండి. అలాగే తిప్పాము. తిప్పేసిన తర్వాత బాగానే ఫ్రీగా అయింది. మళ్ళీ ఆఫ్ చేసి ఆన్ చేయమన్నారనమాట. స్విచ్ అనేది ఆఫ్ చేసి ఆన్ చేస్తే వచ్చేసింది. ఎందుకు తీయలేదంటే ఇంక నేనే టెన్షన్‌లో ఉన్నాననమాట. అది ఇరుక్కుపోయింది దారం ఏమైపోయింది ఏంటనేది. ఆ టెన్షన్‌లో ఉండి నేను వీడియో పోస్ట్ చేయలేదని. లేకపోతే ఒక మంచి వీడియో వచ్చింది మీకు. అంటే తెలియని వాళ్ళకి. ఇది ఇప్పుడు నేను క్లాత్ పెట్టేసి నీట్‌గా తుడిచేస్తున్నాను. ఇదంతా కూడాని. ఇలాగ. ఇక్కడ కూడా అంతే. ఏం పెద్దగా చెత్త ఏం లేదులేండి. ఇంకా నెక్స్ట్ 6 నెలల తర్వాత చూస్తా. చూస్తా మధ్య మధ్యలో 1 మంత్‌కి ఒకసారి. ఆ లేపడం అలవాటు అవుతుంది నాకు. చాలా బరువు ఉంది లేపడానికి. మామూలుగా లేదు. అయినా సరే ఎట్లైనా నేను సెల్ఫ్‌గా చేసుకుందామని చెప్పేసి పైకైతే లేపానండి. తర్వాత ఇంక నెక్స్ట్ మా వారు వచ్చారనమాట. చూసారా నీట్‌గా అయిపోయింది. ఇప్పుడు నేను ఆల్రెడీ 1 లీటర్ ఆయిల్ అయితే తీసేసుకున్నాను ఆ రోజే. అంటే షాప్‌లోనే ఉంది. ఇంక వాళ్ళు ఏం చెప్పారంటే ఇప్పుడు స్క్రూ అనేది ఫిక్స్ చేసేస్తాను చూడండి. గట్టిగా తిప్పాలన్నమాట. లేకపోతే ఆయిల్ కిందకు వచ్చేస్తది లూజ్‌గా ఉంటే. ఇంకా మొత్తం నీట్‌గా అయిపోయింది క్లీన్‌గా. ఇంకా స్క్రూ అనేది ఇలా బిగించేసి పైన మనకి మ్యాగ్నెటిక్ లాగా రౌండ్‌గా వచ్చింది కదా! అది పెట్టాలంట. ఖచ్చితంగా పెట్టాలంట.
వాళ్ళు చెప్పారు. గట్టిగా ఫిక్స్ చేస్తున్నారు. మన వల్ల కాదేమో అనిపిస్తుంది ఒక్కొక్కసారి. కానీ కొన్ని వీడియోస్ చూస్తే ఎంత మట్టి మట్టిగా ఉంటాయంటే అంత మట్టి ఎలా వస్తుందో నాకు ఇప్పటికీ అర్థం కావట్లేదండి. అంటే ఎక్కువ వర్క్ చేస్తారేమో, పొద్దునుంచి రాత్రి వరకు కుడుతూనే ఉంటారనుకుంటా. అందుకనే ఇలాగ తీస్తుంటే మట్టి అనేది క్లియర్గా కనిపిస్తుంది అనమాట. నాకు అలా లేదు, జస్ట్ లైట్గానే ఉంది. కానీ అంతంత మట్టి ఎలా వస్తుంది వీళ్ళకి? ఎక్కువ వాడటం వల్ల కూడా మనం ఎప్పుడైనా ఆయిల్ చేంజెస్ అనేది ఎక్కువ వాడితే చేంజ్ చేసుకోండి. ఇంకో ఆయిల్ చూసారా పాడేమన్నారు. ఈ ఆయిల్ అయితే వేరే దానికి వాడకూడదండి, ఫస్ట్ కదా, అందుకుని. ఇది నేను పాడేసానులేండి. ఈ ఆయిల్ మళ్ళీ వేరే దాంట్లో వాడామనుకోండి అది పాడైపోతుందంట, అందుకునే. ఇప్పుడు ఆయిల్ వేస్తాము. హై నుంచి లోకి మిడిల్లో ఉండాలంటండి. ఇదిగోండి ఇక్కడ వేస్తున్నాం కదా, హైకి లోకి మిడిల్లో ఉండాలంట. హాఫ్ లీటర్ ఖచ్చితంగా హాఫ్ లీటర్ పడుతుంది. ఇది లీటర్ బాటిల్ కదా, సగం పట్టేసింది అంతే. అక్కడ లో హై అని ఉంది, అక్కడ పెట్టేస్తే సరిపోతుంది. ఇలాగా చూడండి. అంతే ఫ్రెండ్స్, మీరు కూడా ఇలాగా జాక్ మిషన్ ఎప్పుడైనా ఫస్ట్ టైం కొంటే 3 మంత్స్కి ఒకసారి మార్చుకోండి. అంటే మనకి ఫస్ట్ టైం కదా, అందుకని జంక్లా పట్టేస్తుంది అనమాట. వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయండి.